హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ గోదావరి అమ్మాయిని. గోరుమిటీలు అండి, బెల్లంతో తయారు చేసుకునే గోరుమిటీలు అనమాట. ఇవి ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. బట్ మీరు అందరూ లైక్ చేయండి. అయితే ఈ కావాల్సిన పదార్థాలు రెండు కేజీలు మైదా పిండి అండి. మనం గోధుమ పిండి కూడా యూజ్ చేయొచ్చు, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే మట్టుకి రెండు కేజీలు మైదా పిండి అండి. దాంట్లోనే ఒక టెన్ రూపీస్ డాల్డా ప్యాకెట్లు బయట అవైలబుల్ షాప్లో దొరుకుతాయి. అవి రెండు మరిగించుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక అర కేజీ ఉప్మా రవ్వ అండి. ఉప్మా చేసుకుంటాం కదా, తెల్ల రవ్వ అన్నమాట. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. దాంట్లో సరిపడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ డాల్డా వాడిన వాళ్ళు దీంట్లోనే నెయ్యి కూడా యూజ్ చేయొచ్చండి. నెయ్యి వేస్తే బాగా రావు, డాల్డా వేస్తేనే బాగా వస్తాయని చెప్పారు. డాల్డా లేకపోతే ఆయిల్ అనే వేసుకోవచ్చండి. డాల్డా వేయడం వల్ల బాగా గుల్లొస్తాయని చెప్పారు. అయితే వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నాను, నేను వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వాటర్ వేసుకోవచ్చండి. చన్నీళ్ళు అన్నమాట, ఇలాంటి వేడి నీళ్ళు అవసరం లేదు. చన్నీళ్ళతో బాగా దగ్గరికి కలుపుకోవాలండి. ఎవరికైనా ఆర్డర్ కావాలితే వాళ్ళే తయారు చేసిస్తారండి. అమ్మ వంటకం వారనమాట. నేను వీడియో అప్లోడ్ చేద్దాం అని నేను వీడియో తీస్తున్నాను. అవి ఎలా తయారు చేస్తున్నారని పిండి కలపడంలో కూడా ఉంటుందండి. అన్నపూర్ణ గారు అనమాట, మేడం గారు. అయితే ఈవిడ కలుపుతున్న విధానం చూపిస్తున్నానండి. ఆ పిండి అయితే బాగా కలపాలండి. కలుపుకున్న తర్వాత దాని మీద క్లాత్ అన్నది వేసుకోవాలి, ఆరిపోకూడదు పిండి అండి. అయితే బాగా కలపాలి. క కలుపుతున్నారు చూసారా. ఈ రెసిపీ అయితే మట్టుకి చాలామందికి నచ్చుతుందండి. మైదా పిండి ఎక్కువ తినకూడదు అంటారు, మన అత్తమాట తినగదండి. బట్ కొంచెం ఆయిల్ కూడా వేసారండి. ఆయిల్ వేయడం వల్ల పిండి అన్నది కొంచెం మెత్తగా ఉంటుంది. ఇది మెత్తగా ఉండాలంట. నెక్స్ట్ ఒక కడాయి పెట్టారండి. దాంట్లోనే కేజీ ఆయిల్ కేజీ ఆయిల్ వేసారండి. దీనికి వచ్చి రెండు కేజీల పిండికి ఖచ్చితంగా అయితే మట్టుకి కేజీన్నర ఆయిల్ అయితే ఖచ్చితంగా పడుతుందండి. చూసారా, అవి చిన్న ముద్ద తీసుకుంటే ఒక పొడవుగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి ఒక గోరుమిట్టల చెక్క మీద చేసారండి. అవి నొక్కారు, నేను వీడియో తీయలేదు దాన్ని. నెక్స్ట్ వీడియోలో నేను గోరుమిట్టలు కూడా, అవి పంచదార గోరుమిట్టలు కూడా ఎలా తయారు చేయాలో అది కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తానండి. బట్ ఈ చెక్క మీదే చేసారండి. చా అంటే కొంచెం నేను ఆ వీడియో అది వీడియో తీయలేదండి, స్కిప్ అయింది. బట్ ఇవి ఇలా తీ చేసుకుండి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న వెంటనే ఆయిల్ కడాయి పెట్టి పొయ్యి మీద ఇవి వేసుకుండి, మన కట్టెల పొయ్యి మీద చిన్న మంట పెద్ద మంట ఏమి ఉండదు. బట్ మంట అనేది కొంచెం మీడియం మీడియం సైజు ఉంటే బాగుంటుందండి. ఇవన్నది కూడా కొంచెం వంపు తిప్పాలన్నమాట. పొడవుగా ఉంటే పొడవుగా ఉడకాలి, చిన్న మంట మీద ఉడకాలి. ఇలా చేసుకుని కొన్ని ఒక ఆరు ఏడు వేసుకోవచ్చండి. చాలా టేస్ట్ అనమాట, చాలా బాగుంటాయి. అమ్మ వంటకం వారనమాట పేరు. ఆంధ్ర ఆంధ్ర పిండి వంటలు అన్నీ చేస్తారండి. మనం ఏమైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే ఖచ్చితంగా మీరు నాకు మెసేజ్ పెట్టండి. అలాగే కడాయిలో ఆయిల్ మరిగిన తర్వాత ఇలా వేసుకోవాలండి. ఒకటి ఒకటి వేసుకోవాలి, బాగా వేగాలండి, లోపల కూడా వేగాలి. ఇవి వేగిన వేగిన తర్వాత ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా వేగాలి.
ఇలాంటి వీడియోలు ఖచ్చితంగా చేయాలనుకుంటే మీరందరూ నాకు లైక్ అండ్ షేర్ చేయండి. అంటే ఎక్కువ పిండి ఎక్కువ తీసుకుని పెద్ద పెద్ద చేయాలంటే మధ్యలో యాగవండి. ఇవి బాగా క్రిస్పీగా ఉండే గోరుమిటీలు అనమాట. పంచదారతో వేసే గోరుమిటీలు అయితే అవి వేరేగా ఉంటాయండి. నెక్స్ట్ యాలక్కాయలండి, ఒక రెండు కేజీలు బెల్లం అండి. ఇవి బాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసారు. మనమైతే చిన్నగా కోరుకుంటాం, కానీ ముక్కలతోనే వేసారండి. దాంట్లో లీటర్ వాటర్ వేసారండి. బాగా మరిగించి దాన్ని మనకి పాకం దగ్గరికి వచ్చే వరకు బాగా కట్టెల పొయ్యి అక్కడికక్కడికే సిద్ధం చేశారండి ఇటుకరాలతోటి. ఇవి దగ్గరుండి అవి బాగా పేలుతాయి.
తీసుకోవాలి కదమ్మా.
పాపం చాలా కష్టపడ్డారు.
అయిపోయింది ఇంకా.
ఇవి బాగా పాకం వచ్చే వరకు కూడా దగ్గరికి అయితే ఆల్మోస్ట్ అయితే పాకం వచ్చేసిందండి. సలివిడి పాకం అనమాట. ఆల్మోస్ట్ పాకం అయితే వచ్చేసింది. గోరుమిట్లు మనం వేపిన గోరుమిట్లు అన్నీ వేసుకున్న తర్వాత బాగా కుదుపుకోవాలండి. కిందకి పైకి పాకం పట్టే వరకు కుదిపిన తర్వాత పట్టినవన్నీ కూడా గిన్నెలో వేస్తారు. పది నిమిషాలు చల్లారిన తర్వాత గోరుమిట్లు అయితే రెడీ అయిపోయినాయండి. ఇలాంటి వీడియోలు మట్టికి నేను చేయాలనుకుంటే like and share and subscribe అండి. Thank you అండి. Thank you for watching. Thank you.